చూడండి, టూ మీటర్స్ థ్రెడ్ తీసుకోవాలి. దీన్ని బ్యాగ్కి మిడిల్ సైజులో పెట్టాలి. నేను టూ మీటర్స్ తీసుకొని ఇలా పెట్టాను. మనకి వన్ మీటర్ వన్ మడత పెడితే ఇలా వస్తుందండి. టూ మీటర్స్ తీసుకుంటే చాలండి ఒక హ్యాండిల్కి. ఎలాంటి బ్యాగ్ అయినా, ఎంత పెద్ద బ్యాగ్ అయినా చాలుతుంది. చూడండి, ఇలా ఇలా రావాలి. ఇలా రావడానికైతే చాలండి. ఇది నేను ఓల్డ్ బ్యాగ్ ఒకటి ఆఫ్ చేసేసాను మధ్యలోన. దానికి నేను ఎలా ట్రై చేయాలో చూపిస్తాను, చూడండి, మీకు వస్తుంది. ఒకసారి చూడండి. ఈ మనం రన్నింగ్ థ్రెడ్ తీసుకోవాలి. రన్నింగ్ థ్రెడ్ని వీటితో పాటు మనం ఇందులో పెట్టేయాలండి. చివరిని ఇలా పెట్టేసి చూడండి, ఇలా పెట్టేసాం కదా, ఇలా పెట్టేసాం. ఇది ఒకటి ఉంటుంది. ఇప్పుడు రెండింటికి కలిపి ఒక ముడి వేసుకోవాలండి. నీట్గా వేయాలి, నీట్గా వేయాలి. చూడండి, మీరు చూస్తున్నప్పుడే నేను వేస్తున్నాను, ఇంకా నేనేం చేయట్లేదు. వేసాను. మళ్ళీ అంటే బేస్ గట్టిగా ఉండాలనేసి అంతే. మళ్ళీ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా మడత పెట్టాలండి మనం. చూడండి, ఇటు వేసాం కాబట్టి మూడు ఇలా మడత పెట్టేసి మళ్ళీ ఇలా తీసుకొని ఇలా వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మడత రావాలి. మళ్ళీ ఇక్కడ ఇలాగ మడత మాత్రం రావాలండి. మడత వచ్చేస్తుంది. మడత పెట్టే వేయాలి. నేను చాలా దగ్గర చూశాను, నాకు క్లారిటీ లేదు అండి. అంటే నాకు క్లారిటీగా ఎవరు చెప్పలేదు, నేనే ఓన్గా క్రియేట్ చేశాను. ఇలా చేస్తూ అవుతుంది అనేసి నేను వీడియో చేస్తున్నానండి. మడత పెట్టాలండి, మడత పెడితేనే మనకు వస్తుంది. చూడండి, మడత పెట్టాను, మడత పెడితేనే వస్తుంది. చూడండి, మడత పెట్టేసిన తర్వాత ఇలా తీసుకోవాలండి. మళ్ళీ ఇలా మడత పెట్టాలి. ఇదిగోండి మడత, మళ్ళీ ఇలా తీసుకోవాలండి. చూడండి వచ్చింది. చూడండి, మళ్ళీ ఇలా మడత తీసుకొని మడత తీసుకొని ఇలా పెట్టేసి ఇలా అనాలి. మీరు చూసినట్టే నేను చేస్తున్నాను. చూడండి, చూడండి వచ్చింది. మళ్ళీ ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకొని ఇటు ఇటు సైడ్ తిప్పుకోవాలి. ఇటు మడత పెట్టుకొని ఇటు సైడ్ తిప్పుకోవాలి, అటు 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 మడత పెట్టేసి అటు సైడ్ తిప్పుకోవాలండి. ఏం లేదు. మళ్ళీ ఇటు ఇలా తిప్పాను చూడండి, ఇటు మడత పెట్టుకోవాలి. అంతేనండి. మీరు చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది మ్యాక్సిమం. మళ్ళీ ఇటు మడత పెట్టుకొని ఇటు చూడండి మడత పెట్టాను. చూడండి మడత పెట్టాలండి, మడత పెడితేనే వస్తుంది. చూడండి మడత పెట్టాను. మళ్ళీ ఇటు మడత పెట్టేసి ఇటు వేసుకోవాలి. ఇంకేం లేదు. నేను టూ మీటర్స్ తీసుకున్నానని టూ మీటర్స్ కాదు, మీ ఇష్టం. అంటే మనం లోపలికి ఎంత థిక్గా పెడితే అంత గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ మిగిలిన థ్రెడ్స్ని మనం పెట్టుకోవాలి. ఇది నేను ఇలా ఉంచేసాను కానీ కట్ చేసుకోండి. కట్ చేసుకోండి కట్ చేసుకుంటే పెట్టడానికి అప్పుడు కట్ చేసుకుంటే అవుతుంది. ఎలాగ పెట్టేయాలండి, ఎలాగ అల్లియాలి.